T B R T V news కి స్వాగతం. పేదలకు పట్టెడన్నం పెట్టిన నాడే దేశానికి నిజమైన స్వాతంత్రం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తి అన్నా క్యాంటీన్. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు అన్నదానం నిర్వహిస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ నిలుపుదల చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశించడంతో తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. మళ్లీ జూన్ పదిహేడవ సోమవారం అన్నా క్యాంటీన్ జగ్గంపేట శాసనసభ్యులు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో పునఃప్రారంభించారు. ఈ వారం అన్నా క్యాంటీన్కు సహాయం అందించిన దాత జగ్గంపేట రుచి హోటల్స్ అధినేత నాగేంద్ర చౌదరి ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నదానం నిర్వహించిన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు పట్టెడు అన్నం పెట్టిన నాడే దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు అని అన్న నందమూరి తారక రామారావు గారు అన్న మాటలను స్ఫూర్తిగా తీసుకుని అన్నా క్యాంటీన్ గత టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ రద్దు చేసిందని, మళ్లీ ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంతకాల్లో ఒక సంతకం చేసి అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేయడం జరిగిందని, టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ జగ్గంపేటలో ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో ప్రతి సోమవారం ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సేవా తత్పరుడు రుచి హోటల్స్ అధినేత నాగేంద్ర చౌదరి ఈ వారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి సహాయం అందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, జీను మణిబాబు, రుచి హోటల్స్ నాగేంద్ర చౌదరి, కింగం రమణ, తోలుగంటి ప్రవీణ్ రెడ్డి, అరటా పోలీస్ కురుమల నాగేశ్వరరావు, కోండ్రోతు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కొంచెం నేడకొచ్చేదమ్మా.
ఇలా అంటావా?